బాగున్నానమ్మా. ఏది నాతో మాట్లాడతామ్మా అనుకున్నావుగా నువ్వు?
లేదమ్మా, నాకు ఆరోగ్యం బాగాలేకుండింది మా, మళ్ళీ ఇంట్లో అట్లే గొడవలు అవుతుండే మా ఇంట్లో.
ఇవన్నీ సర్దుకొని బతకడమే తల్లి. ఎవరి జీవితాలు చక్కగా లేవు నిజం చెప్పాలంటే. అందరం బతకట్లా అంతే. మర్చిపోయి అదే ఏదో ఒక టైం పాస్ వ్యాపకం పెట్టుకొని ప్రశాంతంగా ఉండి ఉండడమే అంతే.
అంతే అనుకున్నాం, ఇక ఊరికే ఉన్నాం.
దాని గొడవలు
అదే గొడవలు, కొంచెం ఆరోగ్యం కూడా బాగాలేకుండే మా, చాలా బాగాలేకుండే ఆరోగ్యము.
ఏమైందా?
ఒక
ఆపరేషన్ చేయించుకున్నావా?
ఆపరేషన్ చేయించుకున్నా కొంచెం, అది ఏమంటారు, ఇంతకు ముందు మెడిసిన్ వేసుకునుంది కదా, అది కొంచెం అది రియాక్షన్ అయ్యి కొంచెం ఎఫెక్ట్ అయిందమ్మా.
ఇంతక ఏంటది? అదే పాయిజన్ దా?
అది కొంచెము కిడ్నీ మీద ఎఫెక్ట్ పడి కొంచెం హాస్పిటల్లో మళ్ళీ అడ్మిట్ ఉంటే అందుకోసం అయినా వింటున్నా నేను మీ లైవ్, నేను అన్ని మీ వీడియోస్ అన్ని.
అరే రాత్రి వచ్చింది నువ్వేగా? నువ్వేనా Muskan Muskan
నేనే నేనే అమ్మా, కానీ
వచ్చి మరి ఎందుకు అట్లా పెట్టావు? వద్దు దిగిపో నువ్వు దిగిపోని.
నాకెందుకో నాకు హసీనా మాట్లాడింది నచ్చలేదు మా. ఒక విషయం అంటాను, హసీనా మాట్లాడిన మాటలు నచ్చలేదు అసలు. అంటే మీరు మంచి
నచ్చక అనే ఒక మాట నచ్చకన్నావా, లేదంటే మేమేమనుకున్నాం అంటే కమ్యూనిటీ కదా పిచ్చిన పార్టీ, మీరు అందరూ ఒక కమ్యూనిటీ అయ్యి సపోర్ట్ చేస్తానికి చిట్టబాటామని నువ్వు అని చెప్పి వచ్చావా అన్నది మాకు అర్థం కాలేదు అన్నమ్మా.
లేదు, చి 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 చి
మేము అనుకున్నాము ఏంటో ఈ అమ్మాయి ఇట్లా వచ్చేస్తుందని.
చి చి దాన్ని సపోర్ట్ చేయడం ఏందమ్మా, అది పెద్ద నాకు అయి లేదు.
అదే అదే ఎవ్వరు జిఎస్ కానీ ఎవ్వరు చేయరు.
ఛీ, నా ఆమెను సపోర్ట్ చేయడం కాదు, నేను మీ ప్రతి నా ఆరోగ్యం బాగాలేకున్నా నేను హాస్పిటల్లో ఉన్నా మీ లైవ్ నేను అన్ని వింటూనే ఉన్నాను. అంతా నేను రాత్రి అయితే మీ లైవ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు నేను మొత్తం విన్నా.
నేను ఎందుకంటే ప్రమోషన్స్ నేను చెప్తే ఇప్పుడు నేను ఉన్న పరిస్థితుల్లో నన్ను చేయరు, అందుకని నేను లేదమ్మా, నేను చెప్పలేనమ్మా.
ఛీ, అది కాదమ్మా, లేదు నా బాబుది
అందరూ పిల్లలు చదువుకునే పిల్లల్ని మనం సపోర్ట్ చేసి వాళ్ళని చేయకూడదు.
లేదమ్మా, మీరు దాని గురించి మీరు ఏం మనసులో పెట్టుకోకండి, దాని గురించి ఏం లేదు. ఇంకొకటి తెలుసా నాకి, అంటే ఏదో చెప్తున్నానని కాదు, మన కష్టంతోనే మనం పైకి రావాలా, అంతేగాని ఒకటి ఇప్పుడు సపోర్ట్ చేసినా కూడా ఆ అంతే.
ఇందులో లక్షలేం రావమ్మా. అంటే అందరూ పిచ్చుల ప్యాకేజీ అలాగా అదృష్టవంతులు ఎవరు ఉండరులే, కానీ అది అదృష్టం అని కూడా ఊహించుకునేంత ఎందుకు
నేను మా బాబు కూడా నేను నా కొడుకు కూడా అదే చెప్తానమ్మా, చూడు చిన్న ఇప్పుడు ఆ అది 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 అది
అమ్మా. నాలెడ్జీ ఉంటే నాలెడ్జీ మీద చక్కగా రావచ్చు, సంపాదించుకోవచ్చు, తప్పులేదు. కానీ దీన్ని ఇచ్చేసి అంగంగా ప్రదర్శన చేసుకుంటే డబ్బు సంపాదించడం అనేది తప్పు.
అదే అదే దాని అసలు నేను ఇంకొక పాయింట్ గురించి కూడా నేను మీకు మొన్న కూడా ఫోన్ చేయాలనుకున్నా. అది కనుమ రోజు వంట చేసినప్పుడు కుక్కర్ లోనే అన్ని వేసి కలర్ రైస్ చేసింది.
అవును చేసింది.
ఆ ఆ కలర్ రైస్ చేసినప్పుడు కర్రీ, చికెన్ కర్రీ కోసం పెట్టేటప్పుడు అది మసాలా దినుసులు వేస్తుంటే దాంట్లో పురుగులు పారాడుతున్నాయి. దాంట్లో
పురుగులు ఉన్నాయి. అవునవునవును, పురుగులు, ముక్క పురుగులు ఉన్నాయి, ఎర్ర పురుగు, ముక్క పురుగు. అవును
ఆ పురుగులు పోతా ఉన్నాయి. నేను ఆ పాయింట్ గురించి కూడా మీకు ఫోన్ చేసి చెప్దామని అనుకున్నాను. నేను నా కొడుకు గురించి నేనేం పెట్టుకోలేదమ్మా, మీరు నేను మనసులో మీరు అనుకోకండి.
అవును. ఏమో నాకు ఆ రోజు సుతా నాకు మళ్ళీ రాలేదు ఈ అమ్మాయి
నేను అమ్మ, నేను నా మనసులో పెట్టుకున్న విషయం
అందరూ ఒక చిన్న విషయం దగ్గర ఆగిపోతున్నారు నాకు.
లేదు లేదు, నాకు మీతో ఎట్లాంటి ఇది లేదు. కానీ నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే నేను ఉన్న విషయం చెప్పాలమ్మా. నేను ఎందుకంటే
నేనైనా అంతే, నేను అట్లాగే చెప్తాను. నేను విడి
నాకేం బాధ అనిపించింది అనేది చెప్పమంటే నేను చెప్తానమ్మా. మీ విషయంలో నాకు బాధ, మీ విషయంలో బాధ కాదు. నేను లైవ్ ఒక రోజు ఎక్కినా నా పైకి ఎక్కితే ఎక్కినప్పుడు వందనమ్మ సడన్ గా ఏమన్నారంటే నన్ను వెనక్కి వెనక్కి వెళ్ళి చూడాల్సిన అవసరం ఏముంది వీడియోస్ అంత ఇది ఏంది అని కొంచెం ర్యాష్ గా నాకు కొంచెం ర్యాష్ గా మాట్లాడింది.
నువ్వు అసలు దేనికంటే ఆ మాట నీకు సంబంధించి ఏం మాట్లాడి నాకు గుర్తులేదు. జరిగినాయి కదా, నాకేం గుర్తుంటది చెప్పు. వెనక్కి వెళ్ళి చూడమని
Muskan అనే అమ్మాయి అంటుంది, నా పేరుతో సహా అనిందమ్మా.
విషయం తెలుసా, ఆ మధ్యలో ఎప్పుడన్నా అడుగుతానే ఉంటది, ఆ విషయం తీసుకున్న అమ్మాయి ఎలా ఉంది, ఆపరేషన్ చేయించుకుందంటనా, బాగుందంటానంటే ఏమోనమ్మా నా దగ్గరికి రావట్లేదు వాళ్ళ అబ్బాయి
ఆ విషయం కూడా నాకు ఆ విషయంకి కూడా బాధ కాదు. కానీ నాకు ఇప్పుడు మీ లైవ్ కి వచ్చే ప్రతి ఒక్కరు ఆమె వీడియో చూసే కదమ్మా వచ్చేది. ఇప్పుడు స్కిప్ చేస్తూనో 5 నిమిషాలు 2 నిమిషాలు మొత్తం వీడియో అయితే ఎవ్వరం చూడట్లే, ఎవ్వరు చూడట్లే ఆమె వీడియోలో, స్కిప్ చేస్తూనే ఉంటాము. ప్రతి ఒక్కరు లైవ్ వచ్చి ఇప్పుడు ఏదైనా పాయింట్ మాట్లాడాలంటే ఆమె వీడియో చూస్తేనే కదా మీ దగ్గర మేము మాట్లాడగలము. అట్లే నేను ఆ రోజు చూసి నేను నా విషయంలో జరిగింది నేను చెప్పేసరికి ఆ రోజు నేనేమన్నానంటే ఇట్లా నేను ఆమె కోసమే ఇట్లా వైఫై పెట్టించుకుని ఉంటే అప్పట్లో ఆమె వీడియోస్ ఇట్లా వెనక్కి పోయి వెనక్కి పోయి మరీ కొంచెం మిస్ అయినా కూడా చూసేదాన్ని.
నువ్వు ఏం మాట్లాడతాను అది
ఇప్పుడు అంతగా ఇంట్రెస్ట్ ఉండట్లేదని కూడా అన్నా. అంటే వెంబడే వందనమ్మ అమ్మ వచ్చినారు. నేను అమ్మ మీద కూడా ఆమె అంటే కూడా రెస్పెక్ట్ అమ్మ నాకు.
అనదమ్మా, చాలా మంచి వ్యక్తి ఆమె, అస్సలు అనే హెల్పింగ్ గానే ఉంటది కానీ ఏదైనా ఇండైరెక్ట్ గా కూడా తను అట్లా అనే మనిషి కాదు.
ఏందా పాప అట్లా అంటుంది,
ఏమనుకున్నావో ఏం చేసావో ఎట్లా అపార్థాలు ఎక్కువ ఉంటాయమ్మా కొన్నిటికి.
అపార్థం చేసుకోలేదమ్మా, బాధ అనిపించింది. చిన్నపిల్లలు మేము.
30,000 క్యాష్ అన్ని పెట్టి తను మోసపోయింది, తన కోపంలో ఉంది.
అవును, క్యాష్
అట్లాగే నువ్వైనా అంతే, మీరందరూ చెడ్డోళ్ళు ఎవ్వరూ లేరు ఇక్కడ. కానీ అలా పెద్ద పెద్దవన్నీ వదిలేసి చిన్న విషయం ఆమె ఆ సందర్భం ఏమొచ్చిందో సందర్భాన్ని బట్టి ఆమె
నేను అన్న సందర్భం అదే, నేను అన్నది ఏంటంటే ఇట్లా వెనక్కి వెనక్కి పోయేదాన్ని
సిచ్యువేషన్ బట్టి కూడా ఆమె వచ్చి మాట్లాడుంటది. అంతే ఆమెను అసలు ఆమె ఒకళ్ళకి నొప్పించే మనిషి కాదు, తను బైబుల్ మనిషి,
కాదమ్మా Muskan ఉండి కాదు Muskan ఉండి ఎవరు Muskan ఇట్లా అంటుంది వెనక్కి వెనక్కి పోయి చూడాల్సిన వీడియోలు అవసరం ఏంది,
అసలు చూడొద్దు కానీ నిన్ను తప్పుగానో Muskan అన్నదనో ఇంకో రకంగానో అన్నదమ్మా ఆమె. నేను ఇప్పుడు 4 సంవత్సరాలు బట్టి మీ అందరికన్నా ముందు నుంచి తనే ఉంది నాతో, తనే ఉంది నాకు, తన స్వభావం అంతా తెలుసు.
లేదమ్మా, నేను మీ మీద ఏం లేదు, ఆమె ఆమె మీద కూడా ఏం లేదు. నేను ప్రతి వీడియో చూస్తున్నాను, మీ ప్రతి లైవ్ లో ఉంటున్నాను, నేను ప్రతి లైవ్ మొత్తం వింటున్నాను. కానీ నాకు మీ మీద ఆమె మీద కాదు, కానీ ఏంటంటే అంత పబ్లిక్ దాంట్లో నన్ను కొంచెం హార్ష్ గా అనినట్టు అనిపించి నాకు చిన్న పిల్లలమ్మా, మీ ముందర మేము ఎంత పిల్లలం చెప్పండి.
ఏం లేదు. ఆహా, ఎంత పిల్లలే ఉంది కానీ మీకు ఉండవా 40 ఏళ్ళు కానీ?
38 ఏళ్ళు ఉన్నాయమ్మా నాకు.
40 ఏళ్ళ మరి మేము కూడా ఎంత తోలమని 54 సంవత్సరాలలో ఉన్నాం.
38 ఏళ్ళైనా మీ
50 ఏళ్ళు రాలేదు ఇంకా.
ఆహా, అయినా కూడా మేము మీ ముందర మేము మీ పిల్లలమే కదా.
మీ కజిన్స్ లాంటి వాళ్ళమే, మీ అక్క చెల్లెలు, మీ పెదనాన్న కూతురు అంటే ఏ వయసు ఉంటారో అదే వయసు వాళ్ళు. మేము పెద్ద ఆరిందలం ఏం కాదు, కానీ మంచి విషయం చెప్పడానికి చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణాన్ని బట్టి మనం ఒక మాట మంచి చెడు చెప్పడానికి చెప్పగలం. అంతేగాని మధ్యలో నడమంత్రంగా నేర్చుకున్న మాట మాట్లాడాలంటే మన పిచ్చిల ప్యాకేజీ సరిపోతుంది. అలాంటివన్నీ నాకైతే అస్సలు రావు నడమంత్రపు మాటలు.
అసలు నేను నిజం మా ఇంట్లో ఈయన అబద్ధాలు అబద్ధం చెప్పిందని నేను ఎంత గొడవ పెట్టుకున్నాను. ఆ ఒక్క అబద్ధం అబద్ధం అనే విషయం, అబద్ధం ఒక్క విషయంలోనే ఎంత గొడవపడి నేను ఎంత నా ఆరోగ్యం తెచ్చుకొని ఎంత ఫైట్ చేస్తున్నానంటే, నాకు అబద్ధం అంటేనే, నాకు దొంగతనం అబద్ధం అంటేనే చిరాకమ్మా.
మగవాళ్ళ విషయంలో మనం
నేను రాత్రి ఎందుకు కామెంట్ పెట్టినానంటే, ఆ పాప మా అన్నగారులు 11 మంది ఉన్నారు, ఇంతుంది అంతుంది అంటే ఎవరన్నా ఇప్పుడు వేరే ఎవరన్నా అడగడానికి అవకాశం ఇస్తుందా పాప? మీ అన్నగారిది నువ్వు చూసినావా నువ్వు చెప్పడానికి?
ఈ పాయింట్ నా మనసులో కూడా రాత్రి ఆ స్పాట్ లో వచ్చేసింది.
అనకూడదు అమ్మా. అసలు మీ లైవ్ ఎంత గలీజ్ అవుతుందమ్మా. మీరు లైవ్, మీరు పెట్టే లైవ్ బాగుంటది తెలుసా, ఎంత అసలు నిజం చెప్తున్నా. ఇట్లాంటి మాట అన్నగారులు 11 మంది చూసినారు, నవరంధ్రాల్లో పెడతారు. ఇంకొకటి ఆ పాప ఇంకొక పాయింట్ ఏమనిందంటే నేను అన్మ్యారీడ్ అని చెప్పింది. పెళ్లి కాని పాప ఆ మాటలు మాట్లాడొచ్చా? నోట్లో ఒకటి, వెనక ఒకటి, ముందర ఒకటి, నవరంధ్రాల్లో పెడతారు. మా అన్నగారిది ఇంత ఇంత ఉంటది, అంతంత ఉంటది, బాగుంటది అంటే ఇప్పుడు ఎవరన్నా నువ్వు చూసినావా మీ సొంత అన్నోళ్ళు అంటున్నావు, మరి నువ్వు చూసినావా, నువ్వు చెప్తున్నావా అని అంటే ఏం సమాధానం ఉంటది?
అది నిజమే, నాకు తప్పే. ఒక పాయింట్ మాత్రం చాలా తప్పు ఆమె మాట కాదు నాకు.
అందుకోసం చెప్పినానమ్మా, వేరే విషయానికి వేరే దేనికన్నా చెప్పి వేరే ఎప్పుడన్నా నేను కామెంట్లు వచ్చినానా రాత్రి ఆ పాప మాట్లాడేది నాకు నచ్చకనే నేను ఆ విషయానికే వచ్చినాను. కానీ నాకు ఆమె పీపీ ఏమిది నాకు కాదు, ఇంకా మీ మీద కొంచెం కృతజ్ఞత భావం ఉంది నాకు, కానీ నాకు వాళ్ళ మీద అస్సలు లేదు. నాకు అవి చేసే చేష్టాలు, అది వేసుకునే
అసలు ఆమె మీద కృతజ్ఞత బాగుంటానికి ఆమె మనకేం తెలుసానమ్మా, మనం ఎందుకుంటాము అసలు మనకేం పని అది ఉండాలా నీతో, అంతేగాని నువ్వు ఉండాల్సిన అవసరం ఏముంది అసలు దానికి?
అమ్మా?
అదేవతి తప్పడం ఉండదు అది ఇది.
అదే
చెప్పించుకోను అందరి దగ్గర. ఈ రోజు నాకు తెలిసి నా ఇబ్బందులు నేను ఎన్నున్నానో, ఎంత సఫర్ అవుతున్నానో కొన్ని విషయాలలో. ఒకసారి ఇల్లు కొనుక్కొని రావడం, అప్పులు చేసి అది నెలలా కట్టుకోవడం, మళ్ళీ ఇటు వచ్చేసరికేనేమో అమ్మాయి ఆడపిల్ల పెళ్లి చేసి లక్షలు పెట్టి ఆడపిల్ల పెళ్లి చేసి ఇవన్నిటితో నేను తలమునకలు అయ్యి నేను ఎంత సఫర్ అవుతున్నానో నాకు తెలుసు కొన్ని విషయాలలో. కానీ నా అవన్నీ నేను బయట చెప్పుకుంటామా, అడుక్కుంటామా?
అదే ఎవరిది ఏందండి ప్రతి
మరి అది అడుక్కుంది ఆ రోజు అడుక్కొని తిన్నది, దానికి విశ్వాసం లేదు. కనీసం నీకు వీడియో పరంగా కూడా ఆ రోజు చెప్పలా నాకు.
నిన్న
నా సబ్స్క్రైబర్ పోయింది
ఎవరో 3 గిఫ్టులు పంపించినారని అంత ఇదిగా ఆ రోజు నాది
వస్తుంది, అది అబద్ధం.
ఓపెన్ చేసి కూడా చెప్పలేదు. నాకేం లేదమ్మా, మీ మీద కోపం లేదు, వందనమ్మ మీద కోపం లేదు, ఎవరి మీద కోపం లేదు, మీరు నా కొడుకు ఛానల్ గురించి నాకేం బాధ లేదు. నాకేం తెలుసా, నాదొకటి ఏం తెలుసా, మన నుంచి నేను అడిగినానులేండి, లేదని కాదు. ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేస్తే వీని టాలెంట్ ఏడ బయట పెడుతుంది, వీని టాలెంట్ బయట పడితే
ఇప్పుడు నీకు విషయం తెలుసా, నీకు నిజం తెలుసా, ఆ రోజు నేను ఎప్పుడు చెప్తానే ఉంటా, జుమ్మంది నాదంది బయట వాళ్ళలాగా నేను చెప్పి వదిలేశానే తప్పితే మా అబ్బాయి ఒప్పుకోలా, వద్దు మందని చెప్పద్దు అంటే తప్పు కోసం కాదు, నా టాలెంట్ నువ్వు గుర్తించి నాది బాగుంది ఎడిటింగ్లు ఇవన్నీ కూడా కామెడీ అన్ని బాగా చేస్తున్నాను అనేది నాకు కావాలి, వాళ్ళు అనుకోని నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు లేదో నేను చూడాలి, నువ్వు చెప్పద్దు, చెప్పకుండానే ఉండు, మామూలుగా చెప్తే చెప్పు అని అన్నాడు. అది కూడా చెప్పొద్దు అన్నాడు. కానీ నేనే కాదు, జనానికి ఎట్లా తెలుస్తుంది, జనానికి తెలియాలి కదా, ఇలా జుమ్మంది నాదం అనేది భలే ఉందమ్మా అది అని అంటాలే అయితే అనంటే నువ్వు ఏం చేయలేక అబ్బాయి నన్ను సరేలే అన్నాడు. ఆ రోజు నేను అన్నా, అన్నాక ఎంత అసలు మా అబ్బాయి అని చెప్పలేదు కానీ నేను మరి అసలు వాడి టాలెంట్ నచ్చి చేసేసుకున్నారు. బ్రో మళ్ళీ ఎప్పటికొస్తాం, మనం చచ్చిపోతున్నాం నవ్వి నవ్వి, మంచి వస్తే మీదే బాధ్యత అలాని వాడికి పెట్టుకున్నారు కామెంట్లు అన్ని. ఎట్లా ఉన్నా పిచ్చ కామెంట్లు వచ్చినాయి అవి.
అదే చెప్తున్నానమ్మా, అంతేగాని మీరు అదేదో
అట్లా ఉన్నాయి. పైగా చిన్న పిల్లాడమ్మా, 10th class 9th class ఏం చదువుతున్నాడు బిడ్డ, అంత చిన్నోడికి ఇప్పుడు ఆ రూట్ కరెక్ట్ కాదు, వాళ్ళు చదువు మీద ఉండాలి జాగ్రత్త. మళ్ళీ అబ్బా నేను ఈ రోజు చేసింది ఎంత పోయింది, ఎవరో చూశారు, కామెంట్లు ఏం వచ్చినాయి, అబ్బా నేను మళ్ళీ ఇంకేం చేయాలి, ఇంకొంచెం దాన్ని టాలెంట్ గా ఎలా చేయాలి అని ఆలోచన ఉండకూడదు. వాళ్ళు బుద్ధి మీద ఉండాలి కదా.
నేను అదే చెప్తానమ్మా, నేను 10th వరకు, ఇప్పుడు 9th class వాడు, 9th ఇప్పుడు ఎండింగ్, ఇప్పుడు నెక్స్ట్ 10th. నేను అదే చెప్తాను, ఫోకస్ 10th వరకు పెట్టి చేసుకో అంటే వాడు ఏమంటాడు అంటే, మా యూట్యూబ్ లో కూడా పాపులర్ అయిన వాళ్ళు ఉన్నారు, నేనేం బ్యాడ్ గా పెట్టట్లేదు కదమ్మా, అయితే అవుతది.
బ్యాడ్ గురించి కాదు, పాపులర్ కాదు, చదువు తప్పి క్రాష్ అయిపోతుంది.
మంచి మంచి తెలివి మా, మంచి తెలివి ఉంది మా, మంచి తెలివి, మంచి టాలెంట్. నేను నిజంగా నేను చదివియాలే కన్నా
సరే ఇప్పుడు నీకు మంచి తెలివి ఉంది, కానీ నీ జీవితం ఏం బాగుంది? నీది మంచి తెలివితేటలే, నీవి మంచి తెలివితేటలే.
అది కదా.
మరి ఉద్యోగం పోగొట్టుకున్నానంటున్నావు, మరి నమ్మి ఎన్నో లక్షలు పెట్టానంటున్నావు, నమ్మి ఇచ్చేసానంటున్నావు, బంగారం ఇచ్చానన్నావు.
మంచితనం ఒక్కటే అంటే నన్ను చెడగొట్టింది.
మరి అవన్నీ మరి నీకు కూడా టాలెంట్ తెలివితేటలు ఉండబట్టేగా మరి ఉన్నాయి. కానీ ఏం ఉపయోగం?
నన్ను నా విషయంలో అవును అవును, నా విషయంలో నేను చెడగొట్టుకున్నది, నా విషయంలో నా మంచితనమే నన్ను అన్ని రకాలుగా చెడగొట్టింది అనమాట.
కొన్ని పెద్దవాళ్ళు చెప్పేది వినాలి.
నా మంచితనమే నేను అన్ని రకాలుగా నన్ను చెడగొట్టింది, అంతకు మించి ఏం లేదు నా దాంట్లో. నిజం చెప్తున్నా, నా దాంట్లో ఏం లేదు. నేను తెలిసి కూడా నేను చీమ కూడా హాని చేయని దాన్ని నేను. కానీ దేవుడు అనేటోడు ఉన్నాడు.
ఎవరైనా అంతే తల్లి.
ప్రతి దాంట్లో నన్ను ఎంకరేజ్, చచ్చేదాన్ని ఒక వారం కింద చచ్చేదాన్ని బతికిచ్చింది నన్ను, నేను చెప్తున్నాను. కానీ నేను ఏదో అని కాదు, నేను మీకు పర్సనల్ గా మీరు ఏమన్నా ఆ పాపకు ఫోన్ చేసి పర్సనల్ గా ఫోన్ చేసి చెప్తారు అన్నట్టు అమ్మకు చెప్దాం అన్నట్టు ఈ రోజు ఫోన్ చేసినాను అంతేనమ్మా. అంటే ఆ పాప అట్లా మాట్లాడడం నచ్చలేదు. ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాప ముందు ముందు ఏం చెప్తుందంటే నేను అన్మ్యారీడ్ ని, అంటే నాకు పెళ్లి కాలేదని చెప్తుంది. పెళ్లి కాని పాప ఇవన్నీ మాట్లాడుతుంటే బాగుండదు. ఆ విషయం మాట్లాడదాం, ఆ విషయం మీకు చెప్దాం, మీరు పర్సనల్ గా ఆమె నెంబర్ అనేది
అంటే ఆ అమ్మాయి ఎట్లా అంటే సినిమా యాక్టర్లందరికీ హెయిర్ డ్రెస్సర్ ఆమె. అక్కడ పరిస్థితులు, ఆ చిన్న చిన్న నాటికల్లో ఉండే ఆడవాళ్ళ వాళ్ళ నీకితనాలు అవన్నీ తెలిసి ఆ అమ్మాయి ఎంత విరక్తిలో ఉంటుంది తెలుసా. పెళ్లి చేసుకోనని కూర్చుంది ఆ అమ్మాయి. చిన్న ఇలా ఉంది, అందరు మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా బయట ఇంట్లో ఉన్న భార్యని ఇంట్లో ఉన్న భర్తను అట్లా పెట్టేసేసి వీళ్ళు బయట ఎలా వేస్తున్నారు, నాకు వద్దు నేను చేసుకొని అందరు ఇట్లా వస్తారు అని చెప్పి ఆ అమ్మాయి విరక్తి భావంలో ఉంది తెలుసా పిల్ల.
లేదు మా గలీజ్గా మాట్లాడింది మా.
బాలకృష్ణ కూడా ఆ అమ్మాయి హెయిర్ డ్రెస్సర్ ఆ అమ్మాయి.
వేస్తే బొడ్డుకి రావాలా, బొడ్లో నుంచి వేస్తే నోట్లోకి రావాలా, నోట్లో నుంచి వేస్తే అక్కడ రావాలా ఇక్కడ రావాలా అని గలీజ్ గలీజ్ మాట్లాడు.
అవన్నీ చెత్త మాటలన్నీ జనాలన్నీ అన్ని చోట్ల విని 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 అట్లాగా ఏదో అదొక ఇది ఇదే. అంతెందుకు నాకు చిన్నప్పటి నుంచి ఈ బ్రాహ్మణులలో పెరిగి నేను లేకపోతే వసే లంజముండ వాళ్ళ మనవరాలని కూడా వాళ్ళు వసే లంజముండ రావి ఎన్నిసార్లు జడేస్తాను రావి అని అంటారు వాళ్ళు. ఇట్లాగంటారు. లంజముండ అనేది ఒక పదం లాగా పిలుస్తారు. అందువల్ల నాకు అది పెద్ద బూత్ అనిపించదు. అది అస్సలు నాకు చిన్నప్పటి నుంచి అనిపించదు. నా నోటి ఇప్పుడు కూడా తొగిలి వస్తుంటది అది. అంటే ఇప్పుడు పాకీజాని కాదు, మామూలుగా కూడా నేను చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం అలాగా కొంతమందికి ఏంటంటే కొన్ని మాటలు వాళ్ళు తెలంగాణలో పక్కా ఎక్కడో ఇది బొగ్గేరియాలో వాళ్ళ నాన్నగారు చేశారు.
చిన్న చిన్న
తర్వాత వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ అమ్మకి ఇచ్చారు. ఇట్లాగా వాళ్ళవి అలాంటి ఏరియాలో ఉండే రఫ్ అండ్ టఫ్ మాటలు విని అవన్నీ అనుభవాల మీద కాదు వినడం వల్ల మాట్లాడుతున్నది అనమాట. తెలంగాణ యాసలో బూతులు ఎట్లా ఉంటాయనేది నా దగ్గర మాట్లాడుతుంది.
మాట్లాడుతుంది మా. మీ లైవ్ లో డిస్టర్బెన్స్ కదమ్మా అంటున్నా నేను. మీ లైవ్ లో
డిస్టర్బెన్స్ కానీ పాప ఆ అమ్మాయికి ఏంటంటే ఇన్నిసార్లు వచ్చేసేసి నన్ను ఏడిపించడం.
ఇప్పుడు మీ లైవ్ లో ఎందుకంటే మొత్తం ఆడోళ్ళమే కదా ఉండేది.
అవును
ఆడోళ్ళు ఆడోళ్ళు ఏంది ఇట్లా మాట్లాడుకుంటున్నారా? నేను అనేది ఏంటంటే ఒకరికి
అది కరెక్టే, కొన్ని పాయింట్లకు నేను కాదన్ను, కానీ నేను సపోర్ట్ చేయటం లేను. ఈ మాట అనడం మాత్రం నాకు అక్కడ ఇన్ the spot లోనే నాకు కూడా సేమ్ ఇదే ఆలోచన. ఈ అమ్మాయి ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది, ఏడుగురు నాకు తెలుసు ఏవో ఆ మాటలు కస్టమర్
ఇప్పుడు మొగుడు గురించి చెప్పినాము, రావే నా మొగుడు దగ్గరికి రా, నా మొగుడు అంతుంది ఇంతుంది అంటే అది ఓకే. అంటే ఎందుకంటే మొగుడుతో మేము మనం కాపురం చేస్తున్నాము, అది ఓకే. అన్నగారు గురించి చెప్తే ఏందే మీ అన్నోళ్ళని నువ్వు చూసినావా అట్లా. నేను ఏంటంటే మీ లైవ్ లో ఎట్లా అంటే మీ లైవ్ డిస్టర్బ్ కాకూడదు. మీ లైవ్ లో ఎందుకంటే మంచి, ఇప్పుడు మంచి కోసం అనేదే ఉంది. ఇప్పుడు ఇవన్నీ మాటలు వస్తే వీళ్ళకి ఏం పని లేదు, రాత్రంతా ఏంది గబ్బు మాటలు మాట్లాడుకుంటా అనేది, అంటే మీ మీద ఎఫెక్ట్ పడకోకుండా చూసుకోండి అంతే, ఇంకేం లేదు.
అదే నా మీదంటే నా ఛానల్ మీద
మీ అంతే, అంతకు మించి నేనేం మిమ్మల్ని నేనేం అనేటంత దాన్ని కాదు.